రాష్ట్రంలో ఎన్నికల యుద్ధానికి సిద్ధమంటోంది అధికార వైసీపీ. వైసీపీపై యుద్ధానికి సంసిద్ధమంటున్నాయి టీడీపీ, జనసేన. అయితే ఆ నియోజకవర్గంలోని రెండు పార్టీల నేతలు ఇంకాస్త ముందుకెళ్లి పందానికి సిద్ధమంటున్నాయి. అమౌంట్ ఎంతైనా తగ్గేదే లేదంటున్నారు. ఇంతకీ ఏంటా పందెం, ఎందుకా పందెం?
సీటు కోసం యుద్ధం, పందాలకైనా సిద్ధం. వెంకటగిరిలో విచిత్రం. నెల్లూరు టీడీపీలో ఇంకా 4 స్థానాల అభ్యర్థుల విషయంలో క్లారిటీ లేదు. అందులో ఒకటి వెంకటగిరి. ఆ నియోజకవర్గంలో టీడీపీ నుంచి ఆశావాహుల జాబితా పెద్దదే ఉంది. వైసీపీలో ఇప్పటికే ఇన్ఛార్జిగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డున్నా అధికార పార్టీలోనూ టికెట్ పోటీ ఉంది. టీడీపీ నుంచి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు. బీసీ కోటాలో యాదవ సామాజిక వర్గానికి చెందిన వైద్యుడు మస్తాన్ యాదవ్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న వైసీపీ రెబల్ ఆనం రామనారాయణ రెడ్డి కూడా వెంకటగిరి నుంచి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. అయితే ఆనం రామనారాయణ రెడ్డిని ఆత్మకూరులో పోటీ చేయించే ఆలోచనలో ఉంది టీడీపీ అధిష్టానం. ఆనం వెంకటగిరిలో పోటీకి లేనట్లే అని భావిస్తున్నారు మిగిలిన ఆశావాహులు. అందుకే ఆ సీటు మాదంటే మాదే అంటున్నారు కురుగొండ్ల మస్తాన్ యాదవ్ అనుచరులు. కావాలంటే 50 లక్షలు పందానికి సిద్ధమంటోంది మస్తాన్ యాదవ్ వర్గం. మేం కూడా రెడీ అంటోంది కురుగొండ్ల వర్గం. ఎవరికి వారే వెంకటగిరి టికెట్పై ధీమాతో పందానికి కూడా సిద్ధపడుతున్నారు. వెంకటగిరి వైసీపీలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పోటీ ఖాయమని ఆయన వర్గం చెప్తోంటే డీసీసీబీ మాజీ చైర్మన్ మెట్టుకూరు ధనుంజయ రెడ్డి తనకు అవకాశమివ్వాలని పార్టీ పెద్దలతో మంతనాలు చేస్తున్నారు. అధికార పార్టీలో కూడా టికెట్ మాదంటే మాదంటున్నారు. ఎవరికైనా డౌటుంటే పందానికి కూడా సిద్ధమంటున్నారు. రాష్ట్రంలో యుద్ధానికి సిద్ధమనే నినాదం మారుమోగుతోంటే నెల్లూరు జిల్లాలోని ఆ నియోజకవర్గంలో మాత్రం టికెట్పై పందానికి సిద్ధమంటున్నారు రెండు పార్టీల నేతలు.